హలో అందరికీ, welcome back to our channel. పాలు విరిగిపోయినప్పుడు పారేయకుండా ఇందులో బెల్లం వేసి హెల్దీగా స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో కలాకంద్ పాలకోవా ఎలా ఉంటుందో అదే టేస్ట్ లాగా సేమ్ యాజ్ it is అదే ఉంటుందండి, అంత బాగుంటుంది. దీన్నైతే బెల్లం వేసి చాలా హెల్దీగా పాలు విరిగిపోయినప్పుడు పారేయకుండా ఈ రకంగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం రండి. 2 కప్స్ దాకా పాలనైతే తీసుకోవాలి. నేను ఇందులో వాటర్ యాడ్ చేసుకుని తీసుకున్నానండి. మీరు కావాలంటే చిక్కటి పాలని కూడా తీసుకోవచ్చు. బాగా మరిగిన తర్వాత ఇందులోకి 1 కప్పు దాకా బెల్లాన్ని వేస్తున్నానండి. ఇలా బెల్లం వేసేస్తే విరిగిపోతుంది పాలనేవి. మీరు ఆల్రెడీ పాలు విరిగిపోయి ఉంటే అందులోకి బెల్లం వేసి ఈ రకంగా కలుపుకోండి. బెల్లం అనేది లోపల బాగా కరిగిపోవాలండి. ఇప్పుడు పాలైతే విరిగిపోయాయి. ఈ రకంగా ఆ బెల్లం అనేది ఇంకా కరిగేలాగా చూసుకోవాలి. ఈ స్వీట్ కోసం అయితే చిక్కటి పాలుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఈ రకంగా బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత కొంచెం చిక్కపడే వరకైతే బాగా మరగనివ్వాలండి. ఇప్పుడు ఇందులోకి ఇలాచినైతే వేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఇందులోకి చిన్న 3 ప్యాకెట్ల మిల్క్ పౌడర్ని అయితే తీసుకున్నానండి. మీ దగ్గర మిల్క్ పౌడర్ ఏదున్నా వేసుకోవచ్చు. ఈ రకంగా హాఫ్ కప్పు దాకా వేసుకోవాలి. మీరు కావాలంటే ఫుల్ కప్పు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీంతోటైతే బాగా కలుపుకోవాలి. స్పూన్ తోటి లేకపోతే గరిటెతోటి కలుపుకుంటే ఏదైనా ఉండలు ఉంటాయండి. మనం మిల్క్ పౌడర్ వేస్తే ఉండలనేవి కట్టేస్తుంది కాబట్టి ఇలా స్మూత్గా కలుపుకోవాలి. ఇలా చిన్న కప్పుతోటి ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. ఈ రకంగా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తం బాగా తిక్కగయ్యే వరకు అయితే మరిగించుకోవాలండి. ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుంది, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, చాలా హెల్దీ అండి. ఇప్పుడు ఇందులోకి హెల్దీగా వేసుకోవడానికి ఇందులోకి బాదం పొడిని, పిస్తా పొడిని, పుట్నాల పప్పు, పల్లీల పొడి, నువ్వుల పొడిని అయితే వేసుకుంటున్నానండి. మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే డ్రై ఫ్రూట్స్ డైరెక్ట్గా వేసుకుంటే సరిపోతుందండి. ఈ రకంగా మొత్తం ఇప్పుడు చిక్కబడే వరకు అయితే బాగా కలుపుకోవాలి. గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. బ్యాటర్ మొత్తం బాగా చిక్కపడే వరకు అయితే చూసుకోవాలి. ఇలా అయితే మొత్తం చిక్కపడిన తర్వాత ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఈ రకంగా మొత్తం చిక్కపడిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చుట్టూ ఈ రకంగా మొత్తం కలిపేసుకొని బ్యాటర్ అనేది బాగా చిక్కగా అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. కావాలంటే ఇందులోకి నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వేడి చేసుకొని నెయ్యి పోసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ రకంగా స్వీట్ని అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు రావాలంటే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ను మాత్రం ప్రెస్ చేయండి. Thanks for watching.